హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇదిగోండి చింతకాయలు. అయితే చింతకాయలు చింతకాయలు ఈ మునగాయలు ఉంటాయి కదా, ఇగో ఇవి మూడు రోజులు అయితే అని తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టినా మర్చిపోయినా. ఇంకా ఇవాళ పచ్చడి చేద్దామని తీసిన అన్నమాట. ఈ చింతకాయ పచ్చడి అయితే ఎట్లా చేసుకోవాలనో చూద్దాము, ఏమేమి వేసుకోవాలనో ఎట్లా చేసుకోవాలనో చూసేద్దాం. ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి ఎన్ని పచ్చిమిరపకాయలు అయితే పడతాయి మనకు. ఎన్ని తీసుకున్నా అంటే నేను ఒక పది పన్నెండు తీసుకున్నా. కొంచెమే చేసుకుంటున్నా, ఇవన్నీ చేసుకోవట్లేదు, ఇవన్నీ చేసుకుంటలేను. ఇగో కొన్ని ఒక సగం వరకు చేసుకుంటున్నా. పావు కిలో తెచ్చిన, మరి తింటారా తినరా తిన్ చూసినాక మళ్ళీ చేస్తా. మరి తినకుంటే వేస్ట్ అవుతుంది కదా. ఇగో ఇన్ని పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలి. ఒక్క ఎల్లిగడ్డ, ఇగో ఒక్క ఎల్లిగడ్డ పొట్టు తీసుకొని పెట్టుకుంటా. ఇప్పుడు ఈ ఊనగాయలు ఉన్నాయి కదా, ఇవి కొంచెం ఇరుసుకుంటా. ఈ పైన కొంచెం నల్ల నల్లగా ఉంటుంది కదా, ఇదంతా కొంచెం గీకి ఇట్లా చాకుతోనైతేనే పోతుంది. ఇది కొంచెం ఇట్లా పొట్టులాగా కొంచెం వస్తుంది ఇట్లా చూడండి, కొంచెం ఇట్లా ఇట్లా గీక్కొని ఈ ముందు వెనక తీసేసుకొని కొంచెం చిన్న చిన్నగా చేసుకొని, ఎందుకంటే మనం మిక్సీలో వేసుకుంటాం కదా, ఆ మిక్సీకి అనుగుణంగా మనం కొంచెం ఇట్లా కొంచెం ఇట్లా దొడ్డు దొడ్డుగా చేసుకుంటా. ఎందుకంటే కొంచెం అన్నీ తినరు కదా, అంత తినరేమో, తింటారో తినరో నాకు అర్థమైతే లేదు. మంచిగా వస్తే వాళ్ళు తింటే మళ్ళీ చేయొచ్చు, అందుకే ఒక సగం చేస్తున్నా.
ఇంతకుముందు అంటే చేస్తుండే, కానీ ఇప్పుడు ఎవరు చేస్తున్నారు ఈ చింతకాయలు ఊనగాయలు పచ్చడి? చేసుకోండి, మంచిదంట ఇది. అంటే మరీ చింతపండు ముదిరినాక కాకుండా ఇట్లా చేస్తే మంచిదంట. ఇగో ఈ ముందట వెనక కొంచెం అవి ముళ్ళలాగా ఉంటాయి, అట్లా అవి తీసేసుకుంటే సరిపోతుంది. మాకు ఈ చింత చెట్లు ఉండే, కాకపోతే ఏంటంటే మేము ఊనకాయ పచ్చడి ఎప్పుడు చేసుకోలేదు. ఇంకా వాళ్ళు వీళ్ళు చేస్తా అంటే చూసి చేసిన, చాలా రోజుల కింద చేసిన, ఇప్పుడు ఏం చేయలేదు, చాలా రోజుల కింద చేసిన. ఏ అప్పుడంటే పిల్లలు చిన్నోళ్ళు ఏది పెట్టినా తిన్నారు, కానీ ఇప్పుడు తింటారా తినరా తెలియదు, ఇక అందుకే కొంచెమే చేస్తున్నా. తింటే ఏమున్నది, ఎంతసేపు చేయొచ్చు తింటే. ముళ్ళ లాంటివి అయితే తీసే. గింజలు పట్టినాక గింజలు వస్తాయి కదా, పచ్చి చింతకాయకి గింజలు కొంచెం గింజలు అయినాక ఒక రకంగా చేయొచ్చు, అది వేరు, మళ్ళీ ఇది వేరు. అది కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి చేస్తే బాగుంటుంది గింజలు వచ్చినాకనైతే. మరి ఇప్పుడు ఇది ఇట్లా చేసుకుందాం. వినాయక చవితికి చేస్తారు కదా మన వాళ్ళు, వినాయక చవితికి చేసినట్టు ఊనగాయ పచ్చడి అని అంటారు కదా, కొద్దిగా పెద్దగా ఉంటాయి ఇవి అంతే. ఊనగాయలు అంటే ఇగో చిన్నగా ఇగో గింత ఉంటాయి. మా ఇంట్లో చెట్లు ఉన్నా కానీ మేము ఊనగాయలు చింతకాయలు తినకపోతుండే.
బయట వాళ్ళు వచ్చి చింతకాయలన్నీ ఇట్లా రాయేసి కొట్టుకొని అవి కింద పడితే తీసుకొని పోయేది. కానీ మేమైతే ఆ చెట్టు దగ్గరికి పోకపోయేది, తినకపోతుండే. ఆ చింతకాయలు తినని వాళ్ళు ఉంటారా అని అనుకుంటారు. మేము ఉన్నాం. ఊనగాయలు తినని వాళ్ళం, చింతకాయ తినని వాళ్ళం మేమే. ఆ పువ్వు తినేది, ఆ చింత పువ్వు ఉంటుంది కదా, ఆ పువ్వు మంచిగా అనిపిస్తుంది, పువ్వు తినేది. మరి మొగ్గ పువ్వు తినేది తెంపుకొని, అది కూడా తెంపుకొని తినేది. కింద పడితే ఏం తినకపోతుంటే తెంపుకొని తినేది. ఈ చింతకాయలు అయితే తినకపోతుండే. ఊనగాయలు తినుడు తెలియదు. మా టీచర్ వాళ్ళు కూడా మీ ఇంట్లో చింత చెట్టు ఉన్నది కదా, మాకు నాలుగు ఊనగాయలు తెచ్చి నాలుగు చింతకాయలు తెచ్చి అని అడిగేది. కానీ నేను తీసుకుపోయి వాళ్ళకి ఇచ్చేది, కానీ నేనైతే తినకపోతుండే. ఇన్నే చేస్తున్నా. అది కొంచెం పప్పులగిన వేస్తా, వేసినప్పుడు మళ్ళీ చూపిస్తా. ఇది చూడండి, చింతకాయలు అయితే కొన్ని వేసుకున్నా. ఈ ఎల్లిగడ్డ తీసుకుంటా. స్టవ్ ముట్టించుకోవాలి మనం ఇప్పుడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని స్టవ్ అయితే ముట్టించుకోవాలి. స్టవ్ ముట్టించుకొని కొన్ని పల్లీలు, బాగా ఏం అవసరం లేదు, కొన్ని నేను కొంచెం ఇప్పటి వరకే చేస్తున్నా. అమ్మో ఇట్లా కూడా అంటారు, ఎన్నిసార్లు అన్నమేందమ్మా కొంచెం అని అని అంటారు. మళ్ళీ ఈ పల్లీలు వేగేసరికి ఇగో ఈ చింతకాయలనైతే ఊనగాయలే, చింతకాయలు ఏం కాదు ఊనగాయలే. ఇగో కొంచెం బరకగా కొంచెం బరకగా పట్టుకుందాం. ఇంకొకటి ఇంకా ఒకటి ఏమేమి వేసుకోవాలనో ఎట్లా పట్టుకోవాలనో చూపిస్తా. ఇదిగోండి, ఇగో ఇట్లనైతే పట్టుకున్నా. మనం ఇవన్నీ వేసుకున్నాక కొంచెం మెత్తగానే పట్టుకోవాలి, ఎందుకంటే పై పొట్టు కొంచెం పల్చగా వచ్చింది, అది గట్టిగా తాకుతుంది. ఇట్లా మంచిగా మెత్త పట్టుకున్నప్పుడే మంచిగా ఉంటుంది.
పల్లీలు వేగినాయి, ఇంకా దీంట్లోనే వేసుకుంటాను, ఎందుకంటే అదంతా పట్టుకోవాలి కదా, మెత్తగా పట్టుకోవాలి ఎట్లయినా. చూసారా, ఒక్క టీ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి, బాగా ఏమో అవసరం లేదు. ఒక టీ స్పూన్ అంతా వేసిన అంతే. ఎందుకంటే మనం మళ్ళీ పోపు వేసుకుంటాము, ఆ పోపు వేసుకున్నప్పుడు కొంచెం ఆయిల్ పడుతుంది అన్నమాట. అందుకే ఇప్పుడు ఒక టీ స్పూన్ అంతా వేసిన అంతే. కొంచెం పచ్చిమిర్చికి చిల్లే గుణం ఉంటుంది కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఈ దీంట్లోనే ఈ ఎల్లిపాయలు కూడా, ఇదిగోండి పల్లీలు వేసుకున్నాం కదా, ఈ ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. పచ్చి జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలానే ఒక్క తిప్పుడు తిప్పుకోవాలి. మళ్ళీ కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం ఇప్పుడే. ఇంకా ఈ పచ్చిమిర్చి గోలిపోయినాయి, స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఈ ఒక్క సైడ్ కనుక్కోవాలి. ఈ పల్లీలు, వెల్లుల్లి, జీలకర్ర, చింతకాయలు అన్నీ మిక్సీ పట్టుకున్నాం కదా, అవి వాటిని అన్నిటినీ ఒక్క పక్కకు అనుకోవాలి. ఇంకా ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. తొందరగా అయిపోతుంది ఇదైతే. చూడండి ఒకసారి చేసుకోండి. ఇప్పుడు ఊనగాయలు వస్తాయి, ఒకసారి చేసుకొని చూడండి. ఇంకా దీన్ని కూడా మిక్సీ పడతా. మంచిగానే వచ్చింది మనకి. ఈ టెక్చర్ సరిపోతుంది. కొన్ని వాటర్ వేసుకున్నా, కొన్ని అంటే కొన్ని ఇన్ని. ఇప్పుడు మనం పోపు కూడా వేసుకోవాలి దీన్ని.
స్టవ్ ముట్టించుకున్నా, ఆయిల్ అయితే పోసుకుందాము. నేను ఒక్క పావు ఆయిల్ అయితే పోస్తున్నా. ఎప్పటిదో అమ్మమ్మల కాలం నాటి పచ్చడిది. అప్పుడు వాళ్ళు రోట్లో చేసుకునేది కదా, ఇప్పుడు నేను ఇట్లా చేసి చూపిస్తున్నా. చూసి ఒకసారి చేసుకుందాం అని అయితే చేస్తున్నా. ఇందులో కొంచెం మినప్పప్పు, వాళ్ళు ఈ పోపులు గిట్ల ఏమి ఉండకపోతుండే వాళ్ళు అప్పుడైతే. జీలకర్ర, కొంచెం ఆవాలు. ఇప్పుడు ఏంటంటే మన టేస్ట్కి తగ్గట్టు మనం టేస్ట్గా ఎలా చేసుకోవాలో చూ చేసుకుందాం. ఒక్క రెండు ఎండు మిరపకాయలు, ఒక్క కరివేపాకు రెక్క, అంతే. ఇలా వేసేటి ఏం లేవు, ఎక్కువ తక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేవు. ఇప్పుడు ఊనగాయలు వస్తాయి కదా, చూసి చేసుకుంటారు అని నా తాపత్రయం. మీ మెనూలో ఇంకో కొత్త పచ్చడి చేరిందన్నమాట, అమ్మమ్మల కాలం నాటి పచ్చడ. అమ్మమ్మల కాలం నాటి ఊనగాయ రోటి పచ్చడి. పసుపు చాలు, సరిపోతుంది. ఏ నేను చిన్నగా పెట్టుకుంటా కదా, ఏ బాగా అలవాటు అయింది చిన్నగా పెట్టుకున్నాడు. ఇప్పుడైతే పచ్చడి వేసుకుందాం. ఇక చిన్నగా పెట్టుకుందాం, ఎందుకైనా మంచిది, మళ్ళీ పచ్చడి మాడిపోతుంది. సూపర్ వచ్చిందండోయ్. ఈ పచ్చడి చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది.
పుల్ల పుల్లగా, కారం కారంగా, టేస్టీ టేస్టీగా మన ఓనగాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఎంత సూపర్గా వచ్చిందో చూడండి. దీంట్లో నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇంకా కమ్మ కమ్మని ఊనగాయ పచ్చడి రెడీ. ఇంకా టేస్ట్ చూసే టైం అయితే వచ్చేసింది. టేస్ట్ చూద్దామా? ఉప్పు ఉప్పు కోసమే అంతే, టేస్ట్ చూసేదేముంది. ఇంకా వాళ్ళు చేసిన వాటికి మనం వంకలు పెట్టేది లేదు అసలు. కొంచెం ఉప్పు అయితే చూస్తా. ఉప్పు కొంచెం తగ్గింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా వచ్చింది. ఉప్పు కొంచెం తక్కువ ఉన్నదని ఉప్పు అయితే ఇస్తానా. మసాలా లేవు, ఏమీ లేవు. ఊనగాయలు తెచ్చుకోవడం, వెల్లుల్లి తీసుకోవడం, పచ్చిమిర్చిలు వేపుకోవడం, ఇవన్నీ పచ్చి నూరుకోవడం, మనం మిక్సీ పట్టుకోవడం, పచ్చిమిరపకాయలు కూడా అల్ల వేసి పట్టుకోవడం, పోపేసుకోవడం, తినేసేయడం, అంతే అయిపోయింది మన ఓనగాయ పచ్చడి. పచ్చడి చూసి ఊరుకోకండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే ఆల్ బటన్ అయితే నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరే ముందుగా చూసేయచ్చు. మర్చిపోకండి ఫ్రెండ్స్. హైప్ కూడా చేయండి, హైప్ వస్తుంది కదా ఇప్పుడు, హైప్ కూడా చేయండి. ఉంటాను. సత్యవతి బండారి యూట్యూబ్ ఛానల్ మర్చిపోకండి.